ఈరోజు శ్రీకృష్ణుడి మీద ఒక పాట పాడానండి, బాగుంటే వినండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. కెరటాల అడుగున కనుచూపు మరుగున నిదురపోతున్నది ద్వారక, ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక, ఆ కృష్ణుడు ఏలిన ద్వారక, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారక. బాలకృష్ణుని బంగారు మొలతాడు, చిన్ని కృష్ణుని సరిమువ్వ గజ్జలు, సత్యభామాదేవి అలక పానుపు, రుక్మిణీదేవి తులసీవనము, తీయని పాటల మురళి తీరైన నెమలి పించం, కృష్ణుడు ఊదిన శంఖం, శిశుపాలుని చంపిన చక్రం, కనులు తెరవకుండా కథలు కథలుగా ఉన్నవి ఈనాటికి. కెరటాల అడుగున కనుచూపు మరుగున నిదురపోతున్నది ద్వారకా, ఆ కృష్ణుడు ఏలిన ద్వారకా, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారకా, ఆ కృష్ణుడు ఏలిన ద్వారకా, శ్రీకృష్ణుడు నడిచిన ద్వారకా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. ఓం వాసుదేవాయ నమః.